హరే కృష్ణ. పశుపక్షులు సైతం ఎన్నో స్వామి సేవలో తరించి ముక్తిని పొందాయనిపించింది. కేరళలోని గురువాయూర్ ఆలయంలో స్వామికి చేసే నిత్యార్చనలో భాగంగా ఒక ఏనుగు తన్మయత్వంతో చేసిన అద్భుతమైన నృత్యార్చన. జన్మ ఏదైతే ఉంది, స్వామి కైంకర్యం కోసం ఆ స్వామి సేవలో తరించిన ఆ ఏనుగు పిల్ల జన్మ ధన్యమైనట్లే కదా. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ అది రాదు. చాలా ఆనందంగా అద్భుతంగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది friends? Please comment. Thank you.